నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చారిత్రక కట్టడాల పరిరక్షణకు చర్యలు తీసుకుంటున్నాం. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. చారిత్రక కట్టడాలను పరిరక్షించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. YSR Kadapa జిల్లా పర్యటనలో భాగంగా Railway Koduru MLA Aruva Sridhar పర్యాటక అధికారులతో కలిసి రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ సిద్ధవటం కోటను సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ చారిత్రక వారసత్వ కట్టడాలను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. రెండో శతాబ్దం నాటి మల్లురాజులు నిర్మించిన అద్భుతమైన సిద్ధవటం కోటలోని శివాలయం, మసీదు పరిశీలించడం జరిగిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారాలతో పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నామన్నారు. పర్యాటక ప్రాంతాల అభివృద్ధి కోసం పీపీపీ మోడల్లో ఇన్వెస్టర్లతో ఇటీవలే సమావేశం కూడా నిర్వహించడం జరిగిందన్నారు. సిద్ధవటం కోట చుట్టూ ఉన్న దేవాలయాలను పరిరక్షించి వాటిని అభివృద్ధి చేస్తామన్నారు. అలాగే ఈ ప్రాంతంలో సఫారీ, బోటింగ్, రెస్టారెంట్ సర్క్యూట్ పద్ధతిలో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. సిద్ధవటం కోటలోని శిథిలావస్థకు చేరుకున్న వాటికి మరమ్మతులు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
करीम, या अल्लाह तेरे नबी मदीना करीम सल्लल्लाहु अलैहि वसल्लम मोहम्मद रसूलुल्लाह का सिलसिला मुश्किल कुशा बिस्मिल्लाह शाह क़ादिरी के दरबार में हमारे मिन्नू शाह साहब कंदुला दुर्गेश साहब आए हैं। अल्लाह सबके हाजत को।
ఆయన ఇచ్చినది పట్టుకోండి అని ఇచ్చినాడు. దెంగినవు నువ్వు నువ్వు తాగినవులే దెంగిన మిగతా.
బ్యాక్ వాటర్ కూడా సెవెన్ కిలోమీటర్స్లోనే ఉంటుందా? బ్యాక్ వాటర్ సెవెన్ కిలోమీటర్లో ఉంటుందా? సోమశిల బ్యాక్ వాటర్.
నెలకు రెండు వేలు అని ఇస్తా అన్నారు అప్పుడు చేనేత వాళ్ళకి ఇస్తా అన్నారు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు.
మీకు చే చేనేతలకి యాభై యాభై సంవత్సరాల వయసులో ఇస్తా ఉన్నారు, అది కూడా ఇవ్వలేదు కదా. సరే ఓ పని చేయండి అమ్మా, ఇవన్నీ పాయింట్లు రాసి మన రామయ్య గారికి ఇస్తే నేను తప్పనిసరిగా మాట్లాడతాను. మీకు ఏ న్యాయంగా
ఇంత ముందు కూడా మేము అడిగాం, చాలా మందిని వచ్చింటే ఆ అన్నారు.
అమ్మా అమ్మా ఒక అద్భుతమైనటువంటి చారిత్రక కట్టడాన్ని పరిశీలించడం జరిగింది. పన్నెండవ శతాబ్దంలో మెట్లీ రాజులు నిర్మించుకున్నటువంటి కోటని, దానికి సంబంధించినటువంటి అవశేషాలని కూడా గమనించడం జరిగింది. చాలా కాలంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ Siddhavatam ఫోర్టుకు సంబంధించి దీన్ని పర్యాటక కేంద్రంగా తయారు చేయాలనేటువంటి ఆలోచన వారు కూడా ఎన్నికలకు ముందు నుంచి కూడా మాతో చెప్తూ ఉన్నారు. ఇవాళ నాకు ప్రత్యక్షంగా ఈ కోటను చూసేటువంటి మహద్భాగ్యం కలిగింది. దీన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దాంతోపాటు ఈ కోటని రెనోవేట్ చేసుకుని ఒక పర్యాటక కేంద్రంగా తయారు చేయాలంటే కోటతో పాటు చుట్టూ ఉన్నటువంటి దేవాలయాల్ని, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి సఫారీ చీటా ఉంటుందని కూడా చెప్తున్నారు అది, అదేవిధంగా పెన్నా నది పక్కన ఉంది. ఈ పక్కన ఉన్నటువంటి కందకంలో నీరు మనం నిల్వ చేయగలిగితే అక్కడ ఒక బోటింగ్ యాక్టివిటీ కూడా పెట్టుకోవచ్చు. వీటితో పాటు మనం ఇక్కడ ఒక రిసార్ట్ని, మంచి రిసార్ట్ని, అదేవిధంగా రోడ్ సైడ్ కెఫ్టేరియాల్ని, రెస్టారెంట్ని ఏర్పాటు చేసుకుంటే ఊరికే ఒకరోజు ఉదయం వచ్చి మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోయేటువంటి పర్యాటకులు ఒక రెండు మూడు రోజులు ఉండడానికి అవకాశం జరుగుతుంది. అలాగే ఈ ప్రాంతాన్ని ఒక సర్క్యూట్గా తయారు చేయాలనేటువంటి ఆలోచనని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మిత్రులు కూడా తెలియజెప్తున్నారు. ఆ పర్యాటక కేంద్రంగా చేయాలంటే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. అందులోనూ లోపల మళ్ళీ మసీదు కూడా ఉంది, దర్గా ఉంది, వాటిని కూడా రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే గండికోటకి, ఇదే జిల్లాలో ఉన్నటువంటి గండికోటకి మనం కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక ప్రోగ్రామ్ను ప్రారంభించబోతున్నాము. అదేవిధంగా ఇక్కడ దీన్ని ఈ పెన్నా మీద ఉన్నటువంటి బ్రిడ్జిని, దేవాలయాల్ని, eco tourism, wellness tourism, temple tourism అన్నీ కలుపుకుని ఒక సర్క్యూట్గా చేసుకుని వాటిని మనం పరిరక్షించుకోగలిగితే ఒక అద్భుతమైనటువంటి ప్రాంతంగా తయారయ్యేదానికి అవకాశం ఉంది. ఇలాంటి కోటలు మనకి ఈ మాత్రం స్థాయిలో ఉన్నటువంటివి చాలా తక్కువ కనబడుతూ ఉంటాయి రాష్ట్రంలో. ఇప్పటికే శిథిలావస్థకు చేరిపోయినవి అనేక ఉన్నాయి. దీన్ని అలా కానివ్వకుండా ఈ ప్రాంతం యొక్క చారిత్రక విశేషాలను తెలియజెప్పేటువంటి ఈ ప్రాంతాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దాన్ని తప్పకుండా చేపట్టాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దీనికి ఇప్పటికే మనకి పీపీపీ మోడ్ అనేటువంటి ఒక దాన్ని తీసుకొచ్చాం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. అందులో ప్రభుత్వం మేము చేసేటువంటి సహకారం ఇవాళ టూరిజంని ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కొత్త టూరిజం పాలసీకి ఆమోదముద్ర తెలిపారు. వీటి ద్వారా పరిశ్రమలకు ఏ రకమైన రాయితీలు ఇస్తారో ఆ రకమైన రాయితీలు టూరిజం ప్రాజెక్ట్స్ కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. కనుక ప్రైవేట్ పార్ట్నర్స్ను కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఈ రకమైనటువంటి చారిత్రక కట్టడాన్ని దీని పక్కన రిసార్ట్స్ని వాటిని కూడా పెట్టుకుంటే ఆర్థికంగా వారికి ఆదాయం లభిస్తుంది. అదేవిధంగా ఉపాధి, ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయటం వల్ల గైడ్స్ కానివ్వండి, అది ఇందులో పనిచేయడానికి కానీ అనేక మందికి పర్యాటక ప్రాజెక్టుల్లో మనకి అది హౌస్ కీపింగ్ కానివ్వండి, లేకపోతే రూమ్ సర్వీస్ కానీ వీటికి సంబంధించి అనేక మందికి ఉపాధి ఇవ్వటం మనకు కుదురుతుంది. అందువల్ల దీన్ని ఒక బృహత్తర కార్యక్రమంగా చేపట్టాలి. దీని మీద కూడా మొన్ననే విజయవాడలో కాన్క్లేవ్ ఏర్పాటు చేసాం, ఇన్వెస్టర్స్ ఇన్వైట్ చేసాం. వారందరూ కూడా చాలామంది ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి ఈ ఐడియా కూడా చెప్పి వారితో ఒక ప్రపోజల్ తయారు చేయించి దానికి ఒక డిపిఆర్ తయారు చేసుకుని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని, చారిత్రక కట్టడాన్ని మనం పరిరక్షించుకోవడంతో పాటు ఒక అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి మా పర్యాటక శాఖ ద్వారా తప్పనిసరిగా కృషి చేస్తాననేటువంటి మాటని తెలియజెప్తున్నాను. ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే పర్యాటకులు చాలామంది వచ్చి చూస్తున్నారు ఇక్కడ. అయితే వాళ్ళకి ఖచ్చితంగా దాన్ని ఒక పద్ధతి ప్రకారం చూసేదానికి, లేకపోతే వచ్చి చూసిన తర్వాత సాయంత్రం అయిపోద్ది, అయిపోతే ఏదో రకంగా వెనక్కి వెళ్ళిపోవడం కాకుండా నైట్ ఉండేలాగా మరి సదుపాయాలు కల్పించడం, ఇవన్నీ చేసి తద్వారా రెండు మూడు రోజులు పర్యాటక కేంద్రంగా దీన్ని తయారు చేయడానికి వీలుగా ఏం చేయొచ్చో తప్పనిసరిగా కార్యాచరణ ఏర్పాటు చేసుకుని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో ముందుకు తీసుకెళ్తాననేటువంటి మాటని తెలియజేస్తాను.